ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కి స్వాగతం. నమస్తే గురూజీ.
సమస్త సన్మంగళాని భవంతమ్మ.
గురూజీ, కేదారేశ్వర వ్రతం, గౌరీ వ్రతం అనేది మనం చేసుకుంటాం. అసలు చాలా మందికి, కొంతమందికి అవగాహన ఉండొచ్చు. ఇప్పుడున్న పిల్లల్లో చాలా మందికి ఆ రోజు ఏ అమ్మవారిని పూజించాలి లేకపోతే ఏ దేవుడిని పూజించాలి అనేది తెలియకపోవచ్చు. అసలు ఇది ఎలా ఆచరించుకోవాలి, ఎందుకు ఆచరించాలి?
ఇక్కడ కేదారేశ్వర వ్రతం అనేది సంప్రదాయబద్ధమైనది. అంటే తెలుగునాట మాత్రమే ఎక్కువగా ప్రశస్తంగా ఉంది. అందులో తెలంగాణ ప్రాంతంలో చాలా విశేషంగా పూజిస్తారు. అంటే ఏది చేసినా చేయకపోయినా కేదారే గౌరి వ్రతం చేసుకుంటారు. ఇది గ్యారంటీ చేస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేకుండా కూటికి గతి లేని వాడైనా సరే కేదార గౌరి వ్రతం చేసుకుంటారు. ఆంధ్రాలో కొంత ప్రాంతంలో కూడా ఈ కేదార గౌరి వ్రతం ఆచారంగా కనబడుతుంది, చేస్తున్నాం. రాయలసీమలో కొంతవరకు ఉంటుంది. ఎప్పుడు చేస్తారు ఇదంటే దీపావళి సందర్భంగానే చేస్తారు. అంటే అమావాస్య అల్లిపోయిన మరునాడు నుంచి కార్తీక మాసం మొదలెడతారు. చాలామంది పాడ్యమి రోజు చేస్తారు, చాలామంది పాడ్యమి. కొంతమంది కుదరకపోతే ఏకాదశి చేస్తారు, అది కూడా కుదరకపోతే కార్తీక పౌర్ణమి చేస్తారు, అది కుదరకపోతే బహుళ ఏకాదశి చేసుకుంటారు. కొంతమంది కార్తీక మాసం మొత్తం ఎప్పుడైనా పర్లేదని చెప్పేసి చేస్తూ ఉంటారు. కానీ విశేషంగా ఈ 4 రోజులే, కార్తీక శుద్ధ శుద్ధ రోజున పాడ్యమి రోజున, అలాగే కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి, కార్తీక పౌర్ణమి, బహుళ ఏకాదశి, అమావాస్య ముందు రోజు కూడా చేస్తారు. అంటే మహాశివరాత్రి రోజున ఈ 4 రోజులు చేసేటువంటి ప్రయత్నపూర్వకంగా కేదారేశ్వర వ్రతం ఉంటారు. కేదారేశ్వర స్వామి వ్రతం అంటే ఉమామహేశ్వరుని పూజించడం, ఉమామహేశ్వరుని యొక్క వ్రత పూజా విధానం. ఇక్కడ వాడికి ఆచారం ప్రధానం, అంటే శాస్త్రంలో కన్నా ఆచార ప్రధానమైంది. అంటే ఈ ఆచారం ఎప్పటి నుంచి ఉందంటే నాకు తెలిసినంత వరకు 180 సంవత్సరాల నుంచి ఉంది. ఇది నాకు తెలిసినంత వరకు 180 సంవత్సరాల నుంచి ఉంది. అంటే మా తాతయ్య గారు చెప్పడం వినడంలో 180 సంవత్సరాల నుంచి ఉంది. మీరు నమ్ముతారో నమ్మరు, దాదాపుగా 100 సంవత్సరాల తోరాలు ఉంటాయి ఇప్పటికీ ఇళ్లల్లో. 100 సంవత్సరాల తోరాలు ఉంటాయి. అంటే 5 తరాల నుంచి ఉన్నటువంటి తోరాలు ఇప్పటికీ ఉంటాయి. ఇది విశేషం, తోరగ్రంథి పూజ విశేషం. వాళ్ళు కట్టుకుంటారు, ఎవరికి ఇవ్వరు.
అంటే లాస్ట్ ఇయర్ది ఈ ఇయర్కి ఇచ్చేస్తూ ఉంటారు కొంతమంది.
వాళ్ళు లాస్ట్ ఇయర్వి ఈరోజు అంటే రెండు కలిపి పూజ చేస్తారు.
కలిపి పూజ చేస్తారు, పాతవి పెడతారు.
పూజ చేసి కొత్తవి కట్టుకొని పాతవి వెనక పెడతారు. అయితే పాతవి కొన్నేళ్ళలో వేరే చేస్తారు, కానీ కొన్నేళ్ళు అట్లాగే పెట్టేస్తారు. అంటే పాత అంటారు, అదే పాతవి ఉన్నాయా, పాత జాగ్రత్తగా ఉన్నాయని చెప్పేసి పాత వాటి తీసుకొచ్చి పాత వాటితో కలిపి కొత్త వాటి తోరగ్రంథి పూజ ఉంటుంది.
అంటే చాలా మంది మైలు గట్ట తగలకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇవి అని చెప్పేసి బయటకు అట్లా ఆవుకు పెట్టేస్తూ ఉంటారు, అరటి పండులో పెట్టి.
అసలు చాలా జాగ్రత్తలు. కురాడి అసలు అన్నీ అదే. మళ్ళీ సాయంత్రం ఇప్పేస్తారు, మళ్ళీ భోజనం కల్లా ఇప్పేయాలి దాన్ని. ఇప్పేసేసి మళ్ళీ పాత వాటితో కలిపేసి అట్లా పెట్టేస్తారు. ఆ కుండల్ని ఎంత ప్రాణమైనా ఆ కుండలు ముట్టుకోరు ఎవరు అసలు ఆ ఇండ్లలో. ఆ కుండలు కొన్ని అయితే నాకు తెలిసి ఒక 70-80 సంవత్సరాల కుండలు కూడా నేను చూశాను. వాటిని కురాడి కుండలు అంటారు కొంతమంది, కేదార కుండలు అంటారు కొంతమంది, కొంతమంది అవిరెండ్ల కుండలు అంటారు. అంటే వాటి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడతారు వాటిని. ఆ 2 కుండల మీద పూజ చేస్తారు. ఒక కుండ పేరేమో ఉమాదేవి, ఒక కుండ పేరు మహేశ్వరుడు.
మహేష్.
ఉమామహేశ్వరుడు ఇద్దరు కూడా ఇద్దరు. దాన్ని మూతలు పెడతారు. దాని కింద రావి ఆకులతో అవి విస్తరాకులు తయారు చేస్తారు. ఆ రావి ఆకుల మీద కొన్ని అప్పచ్చులు తయారు చేస్తారు. చకిలాలని, అప్పచ్చులని, జంతికలని, మిఠాయిలని, బెల్లపుండలని, నూల ఉండలని, అనేక రకాల పదార్థాలు తయారు చేసి వాటి ఆ రావి ఆకులు పెడతారు. ఆ రావి ఆకులు పెట్టేసి ఒక రకమైనటువంటి పదార్థాలు, మళ్ళీ పప్పు, నెయ్యి, అన్నం కూడా పెడతారు దాంట్లో. అలా బ్రహ్మాండంగా అన్ని వడ్డించుకొని ఫస్ట్ వంట వ్రతం చేసుకుంటే ఈ లక్ష్మీ వ్రతం కన్నా కూడా ముందు కేదారేశ్వర వ్రతం చేస్తారు.
ఆ కార్తీక మాసంలో కేదార వ్రతం, సత్యనారాయణ వ్రతం రెండు మిక్స్ చేస్తారు కంపల్సరీగా. అంటే చేసుకుంటే వాళ్ళు సంతోషం, అమ్మయ్య ఈ సంవత్సరానికి నా కేదార గౌరి వ్రతం అయిపోయింది. ఎంత భక్తిగా చేస్తారు, అందరు కుటుంబం మొత్తం కూర్చుంటారు అక్కడ. పోనీ ఆచారం లేని వాళ్ళకి గౌరవం కడతారంటే కట్టరు. ఆ ఇంట్లో అత్తగారు, అత్తగారు తర్వాత కోడలు, కోడల తర్వాత కోడలే అని చెప్పి మళ్ళీ ఆడపిల్లకుంటే ఆడపిల్ల అత్తగారు కట్టాల్సిందే, ఇక్కడ కట్టడానికి లేదా వాళ్ళకి
అంతే. ఆడపిల్లకి అత్తవారికి లేకపోతే ఇంకా పూజ ఎక్కడితో కంప్లీట్.
అయిపోతుంది. ఇలా వాళ్ళు కంటిన్యూ చేస్తారు పూజలు. సో అట్లా అటువంటి పూజలు ఇంకా బ్రహ్మాండాను. అందుకే వాళ్ళు కోరుకుంటారు, మా ఇంట్లో మగపిల్లాడు కావాలి, ఆడపిల్ల కావాలి, మగపిల్లాడు కావాలి, ఇద్దరు కోరుకుంటారు ఆడపిల్లలు. ఇప్పుడు ఒకప్పుడు మాకు ఆడపిల్ల కూడా బాధపడేవాళ్ళు, కానీ అక్కడ కనపడలే నాకు ఆడపిల్ల కావాలి, పిల్ల మగపిల్లాడు కావాలి. ఆడపిల్లకి గౌరవం ఇవ్వాలి కదా, గౌరవం ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉండేది. కాబట్టి అలాంటి ఒక మంచి సంప్రదాయబద్ధమైనటువంటిది కేదారి గౌరి పూజ. సో పుణ్యవతి భాగ్యవతి అనే కథ ఉండేది. రాజకుమారుడు పుణ్యవతి వచ్చేసి పూజ చేసుకున్నప్పుడు చిన్నప్పుడు పుణ్యవతిని ఒక విక్రమాదిత్యుడు అనేటువంటి రాజు పెళ్లి చేసుకోవడం, తర్వాత ఇంకొక రాజుగారు భాగ్యవతిని పెళ్లి చేసుకోవడం. ఈ పుణ్యవతి మాత్రం బాగానే పూజలు చేసుకుంటుంది, భాగ్యవతి మాత్రం ఎందుకో ఆ తోరాన్ని తీసి కాకర చెట్టు మీద వేయడం, ఆ కాకర చెట్టు బాగా పండడం, అప్పటి దరిద్రం పట్టుకోవడం, ఈ భార్యాభర్తలు విడిపోవడం, ఆ తర్వాత కొడుకు ఎటో వచ్చేసి మళ్ళీ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళినట్టు చెప్పి పుణ్యవతికి రావడం, దొంగలు ఎత్తుకుపోవడం, ఇలా ఒక కథ ఉంటూ ఆ తర్వాత విక్రమాదిత్యుడు కొడుకుని చూసి నువ్వెవరో రాజకుమారులాగా ఉన్నావని చెప్పేసి వాడిని పట్టుకోవడం, వాడిని తీసుకెళ్ళేసరికి మేము అరే వదిన గారు మీరా మీరేంటని అడిగితే మీ కొడుకు అయ్యావాడని చెప్పడం, ఇలా వాళ్ళు కలిసిపోవడం.
దొంగలు దోచి
ఎందుకయిందా అని ఆలోచిస్తే ఇవి తోరం తీసి చెట్టు మీద పడేసింది. కాబట్టి వాళ్ళందరితో కూర్చోబెట్టి మళ్ళీ కేదారగౌరి వ్రతం చేపిస్తే శ్రద్ధగా అప్పటి నుంచి వాళ్ళు మళ్ళీ రాజ్యవంతులై పుత్రవంతులై ప్రశాంత జీవాన్ని పొందుకుంటారు.
కేదార్ చేసి.
అంటే కథలో ప్రాశస్త్యం ఏంటంటే నువ్వు చేసినటువంటి కర్మకు బాధ్యురాలు నువ్వే. బంగారం అని చెప్పే తోరణాన్ని కూడా తోసేయద్దు. భగవంతుడు ఇచ్చిన ప్రసాదము బంగారము కంటే వజ్రము కంటే విలువైనది. అంటే భగవంతుడి దగ్గర భక్తి ప్రధానమైందని చెప్పడం. రెండవది అనుబంధాలకు ప్రతీక. పుణ్యవతి కుమారుడు కూడా వెళ్ళిపోతే ఈవిడ ఎందుకు తీసుకోవాలి, రిసీవ్ చేసుకుంటుంది అంటే బంధాలు బలంగా ఉన్నాయని. భగవంతుడు మన కొడుకు ద్వారా కలపడం అనేది విడిపోగొట్టడు, మన కొడుకు కలపడం అంటే బంధాలు కలిసే ఉంటాయని చెప్పడం. ఇలా భగవంతుడి యొక్క మాయ ఏంటంటే ఆ భక్తుల్ని కలుపుతూనే తనలోకి ఐక్యం చేసుకునేటువంటి గుణమే ఇక్కడ కనబడుతుంది కథలో. కథలాగా వినడం వేరు, కథ బయటికి వచ్చి వినాలి మనం. బయటకు హో బంధాలు బాగా ఉన్నాయి, ఎక్కడైనా సరే తాత్కాలిక కష్టాలు పడ్డా భార్యాభర్తలు కలిసి ఉంటారు. అలాంటి కార్యభర్తలు ఇవాళ రేపు ఊడమంటే విడాకులు, ఆయనకి నువ్వు బియ్యం తీసుకురామంటే మొగుడు విడాకులు అంటాడు, తుమ్మితే విడాకులు అనేటువంటి స్థాయికి దిగజారిపోయి మనం ఇటువంటి వాళ్ళ చేత మనం ఈ యొక్క పండుగ జరిపించాలి, ఈ కేదార వ్రతం చేయించాలి వాళ్ళతో.
అందులో కూడా అక్క చెల్లెళ్ళు ఒకరికి లేకపోతే ఆవిడ ఇంకొక ఆవిడ ఆదుకోవాలని చూస్తారు తప్ప డౌన్ లుక్ చూడాలని చెయ్యరు ఆవిడ.
చూడండి చూడదు అంటే ఈర్ష్యాసు అప్పుడు లేవు. సో అలాంటిది
ఆవిడ దగ్గరుండి ఆవిడ దీంతో పూజ చేయించి ఆవిడ మళ్ళీ ఆవిడలో దగ్గరున్న ధనాన్ని ఇస్తారు ఆవిడ.
చేయించేసి పంపిస్తారు. సో అంతటి అంటే అది కేదారేశ్వర వ్రతం ఏంటంటే వ్రతాన్ని వ్రతంలా చూడద్దు. పూజలు ఏముంది అక్కడ, కురాడి కుండలో పూజ చేసాం, ఒక అమ్మవారు కుండ వచ్చేసి అమ్మవారు, ఒక కుండ వచ్చేసి అయ్యవారు పూజ అయిపోయింది, ఒక అష్టోత్తరం చెప్పాము, కేదార వ్రతం చెప్పుకున్నాం, పురుషోత్తమ విధానంగా పూజ చేసాం, తత్సంయోరావృణీమహే ధాతుం యజ్ఞాయ పూజ చేసాం, నాయన ఒక ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు అమ్మవారు ఇద్దరికి పూజ చేసాం, దండం పెట్టుకున్నాం, తోరగ్రంథి పూజ అయిపోయింది, తోరం కట్టుకున్నాం. ఇవంతా పూజ విధానం వేరు. అంటే పూజ షోడశోపచారం, ఏ పూజ అయినా సరే షోడశోపచారాలు. పోనీ ఇక్కడ ఉంటే విషయం ఏంటంటే కొత్త కుండలు పూజ చేయరు, పాత కుండలకే పూజ చేస్తారు. పాత కుండకే సున్నం రాస్తారు, పాత కుండకే అది జాజు రాస్తారు, సున్నం పెడతారు, బొట్లు పెడతారు. కొత్త కుండ ఎప్పుడైనా భిన్నమైతే, ఏమో చేతిలో భిన్నమైతే ఆ పెద్ద ముసలావిడనే కొత్త కుండ తీసుకొచ్చి ఆ కొత్త కుండకి సున్నం రాస్తుంది. అంతప్ప రెండు కుండలు మార్చరు, మళ్ళీ ఏ కుండ పోతే ఆ కుండకే మారుస్తారు. ఇలాంటివి ఒక భక్తి భావన, శ్రద్ధ, ఏకాగ్రత, ఇవి మనకి పరమాత్ముడు, ఈ దేవుళ్ళు మన జాగ్రత్త చూసుకోవాలి. కుండను కుండలాగా వాడరు, అక్కడ కుండలే కదా అనుకోవచ్చు కదా. ఆ పిల్లలకు కూడా నాయన జాగ్రత్త జాగ్రత్త, మెల్ల మూత పెట్టు, శబ్దం చేయకు అంటే ఎక్కడ భిన్నం అవ్వకూడదు. ఆ 80 ఏళ్ళ నుంచి 100 ఏళ్ళ నుంచి ఆ కుండలు అలాగే వస్తున్నాయంటే ఎంత భక్తి భావన ఉంటే వస్తుంది అది. పిల్లలకి దాన్ని కంటిన్యూటీ చేస్తున్నారు. అది ఇప్పట్లో పిల్లల్లో పోయింది అది. కానీ ఇప్పుడు భాగ్యనగరంలో కూడా చాలామంది ఇట్లా చేసుకుంటూ ఉన్నాం అన్నారు. నేను చేస్తుంటాను, చాలామంది చేస్తూనే ఉంటాను. సో ఇప్పటికీ నేను మూడో తరాన్ని పూజ చేస్తున్నా ఇప్పుడు. నేను మూడో తరాన్ని పూజ చేస్తున్నా ఇప్పుడు. నేనే అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది నాకు. వెంకటరెడ్డి గారని ఒకళ్ళు, ఒక పాపం రచయిత్ర ఆవిడ, వాళ్ళ భార్య భర్తలు వెంకటరెడ్డి గారు, వారి అమ్మ వెంకటరెడ్డి గారు, వాళ్ళ భార్య, తర్వాత వినోద్ రెడ్డి గారు, వినోద్ గారు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పటికీ నేను చేస్తున్నాను పూజ. వాళ్ళ అమ్మగా అత్తగా నేను చేశాను, ఆవిడ నేను చేశాను, వాళ్ళ కూడా ఇప్పుడు నేను చేస్తున్నాను నేను. అంటే నాకు ఒక సంతోషం అనిపిస్తుంది, ఓహో ఇప్పటికీ ఉంది, 3 తరాల నుంచి చేస్తున్నా అంటే ఆవిడ ఎన్నో తరాల నుంచి వచ్చిందో. సో అలా మనకి ఆ కుండ చేసినప్పుడు ఒక భక్తి భావనతో కేదారేశ్వరుని పూజ చేస్తే మనకి 21వ తేదీ ఈ నెల మనకి 21వ తేదీ మనకి ఆ యొక్క మంగళవారం రోజున తప్పకుండా మీరు ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకోవాలి. అయ్యవారికి కేదారేశ్వర వ్రతం చేసుకొని ఆ స్వామివారి అమ్మవారి తోరం కట్టుకొని ఆనందంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ రోజున ఈ ప్రసాదం పెట్టిన వాళ్ళు మాత్రం కేదారేశ్వర వ్రతం ఉన్న వాళ్ళు తింటారు, ఇంటి వాళ్ళే. బయటి ప్రసాదం మాత్రం అందరు తింటారు.
ఇంటి వాళ్ళు మాత్రమే తింటారు.
బయట ఉన్నటువంటి ప్రసాదం అంటే బయట వండేది వేరే ఉంటారు, ఈ ప్రసాదం వేరే ఉంటారు. ఈ ప్రసాదం మాత్రం వీళ్ళు తింటారు, పెట్టరు.
ఈవెన్ ఆడపిల్లలకు కూడా పెట్టరు అది.
అవును, వేరే గోత్రం వాళ్ళకి పెట్టారు అంటే గోత్రం వాళ్ళకి పెడతారు, వేరే వేరే గోత్రం వాళ్ళకి పెట్టరు.
<chuckles> గోత్రం వాళ్ళకి అంటే నేను కొంతమందికి చూసా, వాళ్ళ ఇంట్లో పిల్లలకి ఆడపిల్లలకి పెట్టరు, అది పెళ్ళైపోతాయి.
అవును, అదే గోత్రం ఉన్న వాళ్ళు పెట్టరు, వేరే గోత్రం వెళ్తే పెట్టరు. అది తప్పకుండా చూసింది. అంటే వాళ్ళకి ఏమిటి కులదేవత అంటే మా కులదేవత ప్రసాదం మనకు తినాలి, మళ్ళీ పక్కోళ్ళు పెడితే ఇబ్బంది అయితే ఏమో అనేటువంటి భావనతోనూ ఇవన్నీ శాస్త్రంలో ఉన్నాయంటే ఏ పురాణ గ్రంథాల్లో, అష్టాదశ పురాణాల్లో, అట్లాగే మీకు వేద పురాణాల్లో, వేద గ్రంథాల్లో ఎక్కడ ఇవి దొరకవు మీకు. కానీ మీకు ఆచారంలోకి వచ్చేసరికి ఓ ఆచారం 180 ఏళ్ళ నుంచి ఉంది కాబట్టి ఎంత పెద్దోళ్ళు చూశారు దాన్ని. కాబట్టి ఉమామహేశ్వర వ్రతం, కేదార వ్రతం అనేది ఉంది. అంటే కేదారేశ్వర వ్రతం అంటే ఎవరు? కేదార్నాథుడే, సాక్షాత్ కేదార్నాథుడే వ్రతం చేసుకునేది. కాబట్టి ఆ కేదారేశ్వర వ్రతం చేస్తూ జన్మలో ఒకసారి ఇద్దరు కేదారేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి కూడా పూనుకుంటారు వాళ్ళు. ఆ స్వామిని ఇక్కడ పిలిచి పూజ చేసుకోవడమే కేదారేశ్వర వ్రతం. సో అటువంటి వ్రతం చేసుకోవడం వల్ల సుమంగళి యోగం పొందుకునే అవకాశం, సంతానం లేని వారికి సంతాన యోగం. అంటే ఆ కేదారేశ్వర వ్రతం ఆచారం ఉన్న వాళ్ళకి, నోము ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్కడ సంతానం లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. సంతానం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. పుత్రికా పుత్ర సంతానం ఉన్న వాళ్ళు నేను చాలామంది చూశాను దాదాపు. కాబట్టి అది భగవంతుని యొక్క మహిమ అటువంటిది ఉంటుంది. కాబట్టి
అంటే ఇప్పుడు మరి వ్రతం లేని వాళ్ళకి కూడా చాలా మందికి ఇవన్నీ విన్న తర్వాత అనిపిస్తుంటుంది, అరే మనం కూడా అంటే వినొచ్చు అంటారా?
అంటే అవి లేదు అంటే అదే కథ వినవచ్చు, పూజ చేసుకోవచ్చు.
అక్కడికి వెళ్ళి కథ వినడం.
కొత్త నోములు ఉన్నప్పుడు ఇంకొకరితో పట్టించుకోవచ్చు. అంటే పెద్దవాళ్ళు అంటే పెద్ద ముత్తైదువులు అంటారు. అంటే ఒక 80 ఏళ్ళు ఉన్నటువంటి పెద్ద ముత్తైదులు భార్యాభర్తలు ఉంటే వాళ్ళు వ్రతం చేసుకున్నప్పుడు నువ్వు కొత్త నోము పట్టుకోవాలంటే కొత్త నోము పట్టుకోవచ్చు. అది యాక్చువల్గా బయట వాళ్ళకి ఇవ్వరు, కూతురికి కోడలికి మాత్రమే కొత్త నోము పట్టిస్తారు. కొత్త నోములు ఉంటే తప్ప బయట వాళ్ళకి ఇవ్వరు. కానీ బయట వాళ్ళ గుళ్ళల్లో తీసుకొని మనం పట్టుకోవచ్చు, పట్టుకోవాలనుకుంటే. కానీ మధ్యలో వదిలిపెట్టడానికి లేదు.
పట్టుకోవచ్చు. ఓకే.
అవి వదిలిపెడితే పుణ్యవతి భాగ్యవతి కథలాగా అవుతుంది. కాబట్టి చాలా నిష్టగా చేస్తారు వాళ్ళు, చాలా నిష్టగా ఉంటారు. ఆ రోజు నీచు వండరు, చాలా జాగ్రత్తగా ఉంటారు, మంచి పద్ధతిగా ఉంటారు, అంటొచ్చిన దూరంగా ఉంటారు, వాళ్ళు ముట్టుకోరు. అంటే ఇవన్నీ పాటించే వాళ్ళకి కఠినంగా ఉంటాయి. కానీ మహాపండగ వాళ్ళకి కేదారేశ్వర వ్రతం అంటేనే మహాపండగ. ఆ ఈశ్వరుడు మన ఇంటికి వచ్చేసాడు, గౌరీదేవుని ఇంటికి వచ్చేసింది అని ఆ గౌరమ్మను కూడా ఒక రాయిలాంటిది పెడతారు. ఒక సాన్రాయిలాగా ఉంటుంది, ఒక కొమ్ములా ఉంటుంది, ఒక గౌరీ అది పెడతారు, దాని మీద గౌరవం పెడతారు.
ఉంటది. సన్నికాళ్ళు అంటాం మేము. దాని మీద పెడతారు.
అది నాకు అప్పటి నుంచి వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇంత పెద్దది, ఇంత ఎత్తు ఉంటుంది, ఇంత పెద్దగా ఉంటుంది, అది దాని మీద పెడతారు.
పెట్టి చంద్రుడిని చూసి పూజలు చేస్తారు.
మళ్ళీ పక్కన కుండలు పెడతారు. అసలు మాకు నిజంగా అలంకారం తెలియదు, మాకు వాళ్ళే చేసుకుంటారు. అసలు మాకు అసలు రాదు. అమ్మ మాకు మంత్రం చెప్తాం, నువ్వు అలంకారం చేసుకో తల్లి, నాకు రాదు. తాళాలు కడతారు, అన్నీ ఒక పందిరిలాగేస్తారు, నాగబలి లాగా పెడతారు, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. కానీ ఒక చూడడానికి సాక్షాత్తుగా శివలోకాన్ని ఇక్కడ పెట్టినట్టుగా ఉంటుంది.
బాగుంది.
అలా చేసుకుంటారు వాళ్ళు. ఆ భక్తి, ఆ శ్రద్ధ, కేదారేశ్వర వ్రతం చేయడం మాకు కూడా ఉత్సాహం ఉంటుంది. మంచిగా ఆ స్తోత్రం చెప్తూ ఆ స్వామివారి కథ వింటే మాకు కూడా ఒక ఆనందం. అది చేసినటువంటి వీళ్ళకి అందుకే అంటారు, చూచినా భాగ్యమే, చేసినా కథలోనే ఉంది, చూసినా భాగ్యమే, చేసినా భాగ్యమే, విన్నా కూడా భాగ్యమే.
అంటే ఎవరైనా
కాబట్టి కేదారేశ్వర వ్రతాన్ని ఎవరైనా చేయవచ్చు అని, అంటే ఎవరైనా చేయవచ్చు, చూడవచ్చు అని చెప్పండి తప్ప చేయడానికి మాత్రం దాన్ని ఒకళ్ళ నుంచి తీసుకోవాలి.
తీసుకోవాలి.
స్వాతి నక్షత్రం ఉన్నప్పుడు తీసుకోవాలి, అసలు వదలకూడదు.
ఒకవేళ తీసుకుంటే దాన్ని వదలకూడదు, అసలు
ఈసారి స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి కొత్త నోములు పట్టుకోవచ్చు. ఈసారి స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి వదలకూడదు.
పట్టుకోవచ్చు, కానీ పట్టుకుంటే ఇంకా దాన్ని వదలకూడదు.
అది మాత్రం శాస్త్రంలో చెప్పబడ్డది, మధ్యలో వదిలిపెట్టడానికి లేదు. నువ్వెంత 1000 కోట్ల సరే ఆ వ్రతాన్ని వదిలిపెట్టడానికి లేదు.
ఈ వ్రతం అసలు ఎందుకు చేసుకోవాలి, దేనికి ప్రతీకగా చేసుకుంటాం?
సుఖ సౌఖ్యము, పుత్ర పుత్రికా సంతాన వృద్ధికి, దీర్ఘ సుమంగళ యోగానికి, అష్టైశ్వర్య ప్రాప్తికి మనం కేదారేశ్వర వ్రతం చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే.
Thank you.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.